Hello everyone, welcome to BNR Farms YouTube channel. మీ యొక్క కోళ్ళను మన ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సో ఈరోజు వచ్చేసి భీమవరం నెంబర్ 1 టాప్ క్వాలిటీ గల 4 పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్లని సేల్ కోసం తీసుకురావడం జరిగింది. సో మొత్తంగా అయితే 5 అండి. అందులో 4 పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల అనమాట. వీటి యొక్క వయసు వచ్చేసి 4 నెలలు. వీటి యొక్క ధర వచ్చేసి ఒక్కొక్క దాని ధర వచ్చేసి 3500 రూపాయలుగా చెప్పారండి. ఈ 5 పిల్లల్ని ఒకరే కనుక తీసుకున్నట్లయితే డిస్కౌంట్ కూడా ఇస్తానని చెప్పారండి. అడ్రస్ వచ్చేసి విజయవాడ అండి. సో ఈ పిల్లలకు సంబంధించి మరింత సమాచారం కోసం బ్రదర్ నెంబర్ని టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్. సంబంధించినవి. ధన్యవాదములు ఫ్రెండ్స్.